దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో మరొక రోజును దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ స్తుతి స్తోత్రములు ఆరోపిస్తూ ఉన్నాం. మహిమకు అర్హుడవు నీవే, ఘనతకు అర్హుడైన దేవుడు నీవే. తండ్రి, ఈ సమయంలో నీ పిల్లలుగా కొన్ని మాటల్ని ఆలోచన చేస్తూ ఉన్నాం. మా ఆత్మను స్వస్థపరచండి, మా హృదయాన్ని స్వస్థపరచండి తండ్రి. ఇగో మీరు ఏ విధంగా ఈ భూమి మీద ఉంటున్నారు తండ్రి, ఏ విధంగా మీరు గుణాలు కలిగి ఉంటున్నారో మేము కూడా అట్టి గుణాలు కలిగి జీవించుటకు సహాయం చేయండి. మమ్మల్ని ప్రేరేపించండి, బలపరచమని క్రీస్తు యేసు వారి నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ సమయంలో మన సుగుణాలు, దేవుని సుగుణాలు మనం కలిగి ఉండాలి అనే అంశాన్ని చాలా కాలం నుంచి మనం చెప్పుకుంటున్నాము. దేవుని సుగుణాలు అనేవి క్రైస్తవ సమాజానికి చాలా అవసరం. క్రైస్తవ సమాజానికి మాత్రమే కాదు కానీ ఈ ప్రపంచ మానవాళికి చాలా అవసరం. ఈ సమాజం సుభిక్షంగా, సురక్షితంగా, రక్షణకరంగా, చక్కటి ఒక మంచి వాతావరణాన్ని ఉండాలి అని అంటే ఖచ్చితంగా దేవుని సుగుణాలు అనేవి ఖచ్చితంగా ఈ మానవ సమాజం కలిగి ఉండాలి. అందులో ముఖ్యమైన భాగంగా క్రైస్తవులు దేవుని పిల్లలు కనుక ఆ పిల్లలైన వారందరూ కూడా దేవుని సుగుణాలు అనేవి ఖచ్చితంగా ఉండాలి. తండ్రి ఏమై ఉంటాడో కుమారుడు కూడా అటువాడే ఉండాలి కదా. చెట్టు ఏదవుతుందో విత్తనం కూడా అదే అవ్వాలి కదా. కనుక చెట్టును బట్టి ఫలము, తండ్రిని బట్టి కుమారుడు, దేవుని భక్తే భక్తుడు. నీ భక్తిని చూసే దేవుణ్ణి మహిమపరచాలి జనులు, నీ భక్తిని చూసే దేవుణ్ణి ఘనపరచాలి జనులు. నిన్ను చూసే ఆ దేవుణ్ణి మహిమపరిచే విధంగా మనం ఉండాలి. కనుక దేవుని సుగుణము ఎలాంటిది అని అంటే ఓర్పు. ఈరోజు దేవునికున్న సుగుణం ఓర్పు. ఎందుకంటే ఆయనకు ఓర్పు లేకపోతే ఏ రోజు నశించిపోయేవారమే. మన అక్రమం బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి, మన అపరాధములను బట్టి, మనం చేస్తున్న అనేక ద్రోహ కార్యాలను బట్టి ఈరోజు మనం ఏమంటే చనిపోయేవారమే, నశించిపోయేవారమే. కానీ ఆయన దీర్ఘశాంతము చేత ఆయన ఓర్చుకుంటున్నాడు కనుక మనల్ని ఓర్చుకుంటున్నాడు. ఆయన ఒక తండ్రి తన కుమారుణ్ణి ఓర్చుకుంటున్నాడు. ఎలా ఎన్ని పాడు పనులు చేసినా బాగుపడతాడులే అని చెప్పేసి ఆ కుమారుని విషయంలో తండ్రి ఏ విధంగా ఓర్చుకుంటున్నాడో పరలోకములో ఉంటున్న దేవుడు కూడా ఈ మనుషులను చూసి ఓర్చుకుంటున్నాడు. లేకపోతే ఎప్పుడు ఆయన చేతిలో పడి నశించిపోయేవారమే. ఆయన మనల్ని నశింపచేయటానికి ఆయన ఎన్నో యుద్ధాలు చేయవసరం లేదు, పోరాటాలను చేయవసరం లేదు.
ఆయన ఒక మాట చాలు, ఆయన ఒక మాట చాలు. కానీ ఆయన మనల్ని ఓర్చుకుంటున్నాడు. ఎందుకు ఓర్చుకుంటున్నాడు అంటే మారాలని, మార్పు చెందాలని, ఆ మార్పు వల్ల మనము దేవునికి ఇష్టలుగా ఉండాలని చెప్పేసి ఆయన ఓర్చుకుంటున్నాడండి. ఏమంటే దేవుడు మనుషుల ఎడల ఓర్చుకుంటున్నప్పుడు మనము కూడా మనుషుల ఎడల ఓర్చుకోవాల్సిన బాధ్యత, విధి మనకు లేదంటారా? దేవుడు మనుషులను ఏ విధంగా ఓర్చుతున్నాడో మనము కూడా ఏమంటే ఈ లోకంలో ఉంటున్న దేవుని పిల్లల ఎడల మనం కూడా ఓర్పు కలిగి జీవించాలి. ఇది ఈరోజు మనం నేర్చుకోబోయే సుగుణం. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయము 4వ వచనంలో, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనంలో దేవుడు ఏమని వ్రాయించాడు అని అంటే ఏమండి ఆలోచించగలిగితే ఓర్పు అనేక గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చూస్తుంది. అంటే గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా ఉండాలి అని అంటే ఓర్పు అనేది సాయం చేస్తుంది. ఓర్పు వల్ల అనేక గొప్ప ద్రోహ కార్యాలు జరగవట. చూసారా? అంటే ఓర్పు అనేది ఎంత స్థితి కలిగిందో ఆలోచించి, ద్రోహం చేయనివ్వదు, ద్రోహ కార్యాలు చేయనివ్వదు ఓర్పు అనేది. అన్నదమ్ముల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, కుటుంబం మధ్య, సంఘంలో కావచ్చు, సమాజంలో వ్యక్తుల మధ్య కావచ్చు, ద్రోహ కార్యాలు జరగనివ్వకుండా చూసే సుగుణం ఏమండి ఓర్పు అని బైబిల్ చెబుతుంది. మనుషుల మధ్య సఖ్యత, మనుషుల మధ్య స్నేహం, మనుషుల మధ్య ప్రేమ పెంపొందించుకోవాలి అంటే ఓర్పు అనేది ఖచ్చితత్వము అని చెప్పేసి వాక్య భాగం మనకి సెలవిస్తుంది. కనుక అందుకే రోమపత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో శ్రమలయందు ఓర్పు ఉంటుంది అంటున్నాడు చూడండి. శ్రమలయందు ఓర్పు ఉన్నట్లయితే అది మంచిది అంటారు. శ్రమ పడ్డప్పుడు మీరు ఓర్చుకోవాలి, శ్రమలో ఓర్చుకోవాలి, మనుషులు బాధ పెట్టినప్పుడు ఓర్చుకోవాలి, సమాజం బాధ పెట్టినప్పుడు ఓర్చుకోవాలి, మిమ్మల్ని నిందించినప్పుడు, హింసించినప్పుడు ఓర్చుకోవాలి. అది మంచిదని చెప్పేసి భావించుకోవాలి. కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటున్నప్పుడు చిన్నవారి అయినా పెద్దవారైనా కానీ ఏమండి ఓర్చుకునే మనసు సమాజానికి లేదు, ఓర్పు సమాజానికి లేదు. ఓరకనే సహనాన్ని కోల్పోతూ, ఓరకనే కోపపడుతున్నట్లుగా మనకి బైబిల్ మనకి సమాజాన్ని బట్టి చూస్తే అర్థమవుతుందండి. ఏమండి మీరు ఆలోచన చేసుకోనండి, ఓర్పు మంతులుగా ఉండాలని కదా దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. మనం ఓర్చుకోవాలని కదా కోరుకుంటున్నాడు. ఏమంటే ఇస్కరియోతు యూదా గురించి క్రీస్తు వారికి తెలియదనా? ఎందుకు ఓర్చుకున్నాడు? తను చనిపోయేంతవరకు ఎందుకు ఓర్చుకున్నాడు? మారతాడా? మారతాడు. మార్పు కోసం అవకాశం ఇవ్వాలి కదా, మంచి కోసం అవకాశం ఇవ్వాలి కదా.
ఆలోచన చేయండి ప్రియులారా. ఏమండి, ఈరోజు ఖచ్చితంగా మనకు ఓర్పు ఉండాలండి, ఓర్పు ఉండాలి. సంఘంలో ఓర్చుకునే స్థితి లేదు, అందుకే సంఘంలో గొడవలు, సమాజంలో గొడవలు, కుటుంబంలో గొడవలు, ఓర్చుకునే స్థితి లేదు కదా. ఓర్చుకోవాలండి, ఓర్చుకోవాలి. ఏమంటే మీరు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, ఏమంటే ఈ భూమి మీద చాలామంది క్రైస్తవులు ఉంటున్నప్పుడు వారి సేవకుల్ని ఎవరైనా ఏదైనా అంటే ఓర్చుకోలేకపోతున్నారండి. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు ఏమండి, ఒకరిని ఫాలో అవుతున్న విశ్వాసులు, ఒక సేవకుని ఫాలో అవుతున్న విశ్వాసులు ఎవరైతే తన సేవకులు నిందిస్తున్నారో, నిందించే వారిని దూషిస్తున్నారో, వీళ్ళు కూడా వారిలో వాళ్ళే ప్రవర్తిస్తున్నారు. సర్లే మా పాస్టర్ గారిని దూషించారు వాళ్ళు అని ఒకవేళ ఊరుకుంటలేదు. దెబ్బకు దెబ్బ అన్నట్లుగా, తిట్టుకు తిట్లు అన్నట్లుగా వారు ఎలా ప్రవర్తిస్తున్నారో వారి వల్లే వీరు కూడా అలాగే ప్రవర్తన చేస్తారు. ఒకరికొకరికి ఓర్చుకునే అవకాశం కూడా ఇవ్వటం లేదు అని అంటే ఆలోచించేది. బైబిలు ఏం చెబుతుందనంటే లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనంలో, లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనంలో, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. ఏమంటే ఓర్పు అంటే మన ప్రాణాన్ని దక్కించుకుంటామంట. ఓర్పు లేకపోతే మన ప్రాణాన్ని పోగొట్టుకుంటాం అని అర్థమవుతుందిగా. ఓర్చుకుంటే అలా ఓర్పు ఉంటారంటే మీరు మీ ప్రాణాన్ని దక్కించుకుంటారు, దక్కించుకుంటారు, దక్కించుకుంటారు. చూడండి, ఎక్కడ ఏ విషయంలో దక్కించుకుంటారు అని అంటే ఆలోచించండి. 16వ వచనంలో తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు, మీరు అప్పగింపబడుదురు. వారు మీలో కొందరిని చంపింతురు. నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు. ఏమండి, ద్వేషింపబడుతూ ఉంటున్నప్పుడు, హింసింపబడుతూ ఉంటున్నప్పుడు, చంపబడుతూ ఉంటున్నప్పుడు బైబిల్ ఏం చెప్తుంది తెలుసండి? ఏమండి, మీరు మీ ప్రాణాలను కాపాడుకోగలుగుతారు. ఎప్పుడు? ఓర్పు. మీరు ఈ విషయాలన్నీ జరుగుతూ ఉంటున్నప్పుడు మీరు ఓర్పుతో ఉంటే మీ ప్రాణము దక్కుతుంది, మీకు ప్రాణం దక్కుతుందంట. ఒకవేళ ఇవన్నీ మీ మీద పడినప్పుడు మిమ్మల్ని చంపేసినా, మిమ్మల్ని హతమార్చినా, మీ నాశన కోపంలోకి ఒకవేళ నాశనానికి వెళ్ళిపోయినా కానీ ఏమండి, మరలా దేవుడు మీ ప్రాణాన్ని తిరిగి లేపుతాడు. మీ ప్రాణాన్ని దక్కించుకుంటారు ఓర్పు చేత. అందుకే బైబిల్ ఏం చెప్తుంది? మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. మన ప్రాణాన్ని దక్కించుకోవాలంటే అనుకుంటే అనుకుందిలే పోని, తిట్టాడులే పోని, కొట్టాడులే పోని, చంపతాకొచ్చాడు పోనీలే, అలాగనుకుంటేనంట, అలాగ ఆలోచన చేస్తానంటే, మనుషులు అందరి చేత మీరు ద్వేషింపబడతారంటే, ఏమండి బైబిల్ ఏం చెప్తుంది? మీ ప్రాణాలు మీకు దక్కుతుంది, మీ ప్రాణం మీకు దక్కుతుంది. ముఖ్య విషయం ఇంకా ముఖ్య విషయం అంటే మనుషులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అంటుంది కదండి, ధన్యులు అని అంటుంది కదండి వాక్యం. ధన్యులు ఎవరు ఏదని అనుకుంటున్నప్పుడు అది మీకు ధన్యతే తప్ప అవమానం కాదు. ఓర్చుకొనండి, మీ ప్రాణాలు దక్కుతాయని బైబిల్ చెప్తుందండి. ఏమండి, మన రక్షకుడు యేసుక్రీస్తు వారు కూడా ఆయన నిందించిన, హింసించిన, బాధ పెట్టిన, రకరకాలుగా ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేసినా కానీ ఏమండి ఆయన మాత్రం ఎలా ఉన్నాడు? ఓర్చుకున్నాడా? ఓర్చుకున్నాడు. అందుకే బైబిల్ ఏం చెప్తుందో రెండవ తెస్సలోనిక పత్రిక మూడవ అధ్యాయము 5వ వచనంలో, రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. క్రీస్తు చూపిన ఓర్పు, క్రీస్తు చూపిన ఓర్పు మీకు కలుగునట్లు, క్రీస్తు చూపిన ఓర్పు మీకు కలుగునట్లు. అన్యాయం చేయలేదు కానీ అన్యాయస్తుడిగా ఎంచబడ్డాడు, ద్రోహము చేయలేదు ద్రోహిగా ఎంచబడ్డాడు, పాపము చేయలేదు పాపిగా ఎంచబడ్డాడు, ఏమండి నేరము చేయలేదు నేరస్తునిగా ఎంచబడ్డాడు. వీటన్నిటిని బట్టి ఆయన ఓర్చుకున్నాడు, ఆయన ఓర్చుకున్నాడు. అందుకే ఆయన తన ప్రాణాన్ని దక్కించుకొని యుగపురుషుడుగా, శకపురుషుడుగా, ఏమండి దేవుని కుమారుడుగా, దైవముగా నిరూపింపబడ్డాడు, నిరూపింపబడ్డాడు. ఓర్చుకొనుట అది మనకి యుక్తమే. బాధింపబడినప్పుడు, నిందింపబడినప్పుడు, హింసింపబడినప్పుడు అది ఓర్చుకొనుట అది మన జీవితాలకు మేలు అనుకుంటే అనుకునిలే వారి బ్రతుకులో అది మనకు మాత్రం ఎలాంటి ప్లేస్ ఏంటంటే అది ధన్యత, ధన్యత. మా సేవకుల్ని ఏదో అన్నది విరుచుకుని పడిపోవటం కాదు. మీ సేవకుల్ని అన్నా, మిమ్మల్ని అన్నా, అన్యాయంగా ఎవరైనా మిమ్మల్ని ఒకవేళ అన్నా కానీ అది ఓర్చుకొనుట ధన్యత. తిరిగి నువ్వు అంటే పోతుంది ఆ ధన్యత. తిట్టికి ప్రతి తిట్టిగా నువ్వు మాట్లాడితే, బూతు మాట్లాడినప్పుడు ప్రతి బూతుగా నువ్వు మాట్లాడితే నీకున్న నువ్వు ఓర్చుకోలేకపోతే నీ ధన్యత కోల్పోతావు, నీ సారం కోల్పోతావు, నీ వెలుగును కోల్పోతావు. ఆలోచన చేసుకోండి. కనుక యేసుక్రీస్తు యొక్క ఓర్పు మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించిన కాక, ప్రేరేపించిన కాక, ప్రేరేపణ కావాలి మనకు, ఓర్పు కావాలని. ఆహా, ప్రభు ఓర్పు కావాలా? ప్రభు పరలోకం ఇస్తాడు.
ఓర్చుకోకుండా వారిలో నువ్వు తిరగబడ్డావా? ఏమండి, పరలోకాన్ని కోల్పోతాం, నిత్య జీవాన్ని కోల్పోతాం. ఆలోచన చేసుకోండి. ఏమండి, ఓర్పు అనేక ద్రోహ కార్యాలు జరగకుండా చేస్తుంది, మనిషిగా నిలబడుతుంది. కనుక ఆలోచన చేసుకోండి. ఓర్చుకుందాం. వ్యాధి వచ్చిందా ఓర్చుకుందాం, బాధ వచ్చిందా ఓర్చుకుందాం, కష్టం వచ్చిందా ఓర్చుకుందాం, ఏది వచ్చినా ఓర్చుకుందాం. ఓర్పు తర్వాత జరిగే ఫలితం చక్కగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఆలోచన చేసుకోనండి. దేవుని పిల్లలుగా ఆలోచన చేసుకుని దేవుని వాక్యాన్ని బట్టి నడవండి, ఓర్పు కలిగి జీవించండి. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో అయ్యా కొన్ని మాటలు తండ్రి ఓర్పు గురించి చెప్పుకుందాం. ఓర్పు అనేది మా జీవితంలో చాలా అవసరం. ఓర్పు లేకపోతే ఎన్నో బాధలు, ఎన్నో బందీలుగా మారిపోతూ ఉన్నాం. కనుక ఓర్పు ఓర్చుకున్న వారముగా ఉండటకు సహాయం చేయండి. ఓర్పు మాలో కలగచింపి ఓర్పు నేర్చుకున్నటకు సహాయం చేయండి తండ్రి. ఎందరైతే మాటలు విన్నారో వారందరినీ సుభిక్షంగా చూడండి, సురక్షితంగా చూడండి, వారిని హృదయాన్ని స్వస్థపరచండి తండ్రి. వారు కూడా భక్తి జీవితంలో ఓర్చుకునే మనసును అనుగ్రహింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా నీకు వందనాలు. మహిమ మీరు పొందండి, ఘనత మీరు పొందండి. ఎందరైతే మాటలు విన్నారో వారందరి యొక్క జీవితాల్లో ఆయన కార్యము చేయమని అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్న సంఘాన్ని దీవించండి, బలపరచండి, గ్రామాన్ని దీవించండి, బలపరచండి. అయ్యా నీ హృదయ తండ్రి వారికి చక్కటి హృదయము దయచేసి స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నా. మా దేశ నాయకులను, రాష్ట్ర నాయకులను దీవించండి, బలపరచండి, మా దేశ ప్రజలను స్వస్థపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నా తండ్రి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మా కోసం ప్రార్థన చేయమని అడిగిన తండ్రి అయ్యా సోదరి మనులను బట్టి, సహోదరులను బట్టి తండ్రి నీకు వందనాలు. చక్కటి ఆలోచన విధానం వరకు దయచేయండి. వారికి కూడా భక్తి జీవితంలో ఎదుగుదలకు సహాయం చేయండి. మహిమతో వర్ణింపండి, భ్రమతో వర్ణింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాటలు మా జీవితంలో ఫలింపచేయమని యేసువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మర్చిపోకండి, దయతో ఈ మాటలు విన్న తర్వాత మీకు ఆత్మీయంగా అనిపిస్తే వీటిని అనుసరించండి, ఫాలో అవ్వండి, వాక్యాన్ని ఫాలో అవ్వండి. అదే మనుషుల్ని కాదు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అనేకులకి వాక్యాన్ని పంచండి. God bless you all. Thank you very much.